మన కోసం మన ఛానల్ అనే నినాదంతో స్థాపించబడిన మన తెలుగు ఛానల్ TPN Telugu twenty ఫోర్కు స్వాగతం.
Welcome to T P N news. నమస్కారం. నిన్న అనగా పంతొమ్మిది ఐదు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం రోజున పది గంటల ముప్పై నిమిషాలకు ఆలేరు నియోజకవర్గంలో నల్లగొండ, వరంగల్, ఖమ్మం పట్టభద్రుల ఎమ్మెల్సీ సన్నాహక సమావేశానికి ముఖ్య అతిథులుగా మాజీ మంత్రి B R S party working president K T R, మాజీ మంత్రి ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి, మాజీ ప్రభుత్వ విప్ ఆలేరు మాజీ శాసనసభ్యురాలు గొంగిడి సునీత మహేందర్ రెడ్డి, డీసీసీబీ చైర్మన్ గొంగిడి మహేందర్ రెడ్డి, అభ్యర్థి ఏనుగుల రాకేష్ రెడ్డి విచ్చేయనున్నారు.
పోషిస్తారు కాబట్టి తప్పకుండా ఆలయంలో ఉన్నటువంటి గ్రాడ్యుయేట్ సోదరులందరూ కూడా, సోదరి కూడా ఆలోచించి విజ్ఞతను ఓటేసి నాకు మద్దతు తెలపాల్సిందిగా మూడో నెంబర్లో ఏనుగుల రాకేష్ రెడ్డి అని నా పేరు ఉంటుంది. దాని పక్కన ఒకటి అనే సంఖ్య ఒకటి జస్ట్ నిలువు గీత వేసి మద్దతు తెలపాల్సిన సందర్భంగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్. ఆలేరు నియోజకవర్గ గ్రాడ్యుయేట్ల సభకు అధ్యక్షత వహిస్తున్నటువంటి ఆలేరు మాజీ శాసనసభ్యురాలు అక్క గొంగిడి సునీత గారు, ఈ సభకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన తెలంగాణ యువతకు ప్రతినిధి, యూత్ ఐకాన్, మన తెలంగాణ ఐటీని ప్రపంచవ్యాప్తంగా ఎంతో పేరు ప్రఖ్యాతులు వచ్చే విధంగా చేసినటువంటి, మన తెలంగాణను గ్లోబల్ మ్యాప్ మీద ప్రజెంట్ చేసినటువంటి మాజీ IT శాఖ మాత్యులు మన కేటీ రామారావు గారు, మన మాజీ మంత్రివర్యులు, ఉమ్మడి జిల్లాకి ఒక సీనియర్ నాయకులుగా ఉన్నటువంటి సూర్యాపేట శాసనసభ్యులు జగదీశ్వర్ రెడ్డి గారు, ఈ నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు భిక్షమయ్య గౌడ్ గారు, డిసిసిబి అధ్యక్షులు పెద్దలు మహేందర్ రెడ్డి గారు, గెల్లు శ్రీనివాస్ గారు, మన జిల్లా పరిషత్ చైర్మన్ సందీప్ రెడ్డి గారు, ఇటీవల భువనగిరి లోక్సభ నియోజకవర్గం నుండి మీ అందరి మద్దతుతోని పోటీ చేసినటువంటి క్యామా మల్లేష్ గారు.